మొక్క యొక్క మట్టి భాగంలో తెగుళ్ళు రాకుండా మట్టి భాగం అంతా కూడా గ్రీన్ కలర్ పురుగులు అండ్ చాలా రకాల పురుగులైతే ఉంటాయి. సో ఆ పురుగులన్నింటినీ కూడా పూర్తిగా దూరం చేసే మొగ్గల్ని ఎక్కువగా స్టార్ట్ చేసేసి ఒక్క మొగ్గ కూడా రాలకుండా మెయిన్గా మొక్క ఎదుగుదలకి ఉపయోగపడే పెస్టిసైడ్ కమ్ ఫెర్టిలైజర్ లేదా ఫెర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ కూడా అనొచ్చు. ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు వచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ కూడా మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్, సరేనా? సో మొక్కలకి సంబంధించి ఎక్కువ హెల్దీ గ్రీనరీ స్టార్ట్ చేసుకోవడానికి ఏవైతే మొక్క యొక్క మట్టి భాగంలో పురుగు గట్రా పట్టి ఉండడం, వాటి మొత్తాన్ని పూర్తిగా నిర్మూలించడం, దాని తర్వాత మొగ్గలు అనేవి ఎక్కువగా స్టార్ట్ అయిపోయి ఇలా అందంగా పెద్ద సైజులో రావడానికి ఈ పదార్థంతో ప్రిపేర్ చేసిన ఫెర్టిలైజర్ అనేది చాలా చాలా మంచిగా ఉపయోగపడడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ పదార్థంలో ఎక్కువగా ఎన్పీకే, మోస్ట్లీ అన్ని పదార్థాలలో ఎన్పీకే అనేది చాలా చాలా మంచిగా అయితే ఉండడం జరుగుతుంది. సో వాటిని తగిన మోతాదులో తగిన రీతిలో మనం ఇవ్వగలిగితే మొక్కలు అనేవి ఇలా ఒక్క చిన్న స్టెమ్కే బ్రాంచెస్ అనేవి 4 బ్రాంచెస్ అనేవి వచ్చేస్తున్నాయి. అండ్ వాటి తర్వాత మీరు ఇక్కడ మొగ్గలు ఇవన్నీ కూడా చూడొచ్చు. సో ఈ విధంగా అయితే రావడం జరుగుతాయి, ఓకేనా? సో ఎన్పీకే తర్వాత మన మొక్కలకి అవసరమైంది ఐరన్ ప్లస్ కాల్షియం. ఇవి రెండు కూడా మొక్క యొక్క మట్టి భాగంలో అండ్ కాండం భాగంలో లీవ్స్ మధ్యన మంచి హెల్దీగా ఉన్నట్లయితే, అంటే తగిన మోతాదులో ఉన్నట్లయితే మొక్కకి ఏ విధమైన పెస్ట్ అటాకింగ్ కానివ్వండి, తెగుళ్ళు కానివ్వండి జాయిన్ అయినా వాటి నుంచి కోలుకొని, అంటే ఫాస్ట్గా కోలుకొని అయితే మొక్క అనేది హెల్దీగా రావడం, ఇలా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోవడం జరుగుతూ ఉంటాయి. సో ఈ విధంగా NPK plus iron, calcium and మిగతా సోర్సెస్ కూడా ఇందులో చాలా ఉన్నాయి. మనం వీటి గురించి అండ్ పోషకాల గురించి మనం ఎక్కువగా మాట్లాడుకున్నట్లయితే ఈ ఐదిటితో పాటుగా ఎన్నో రకాల పోషకాలు అనేవి ఉండడం జరుగుతాయి వీటిలో. ముఖ్యంగా మొగ్గలు స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడానికి ఏదైతే పెస్ట్ అటాకింగ్ నుంచి మొగ్గలు అనేవి రావడం జరుగుతాయో వాటిని ఎక్కువగా స్ట్రాంగ్గా బిల్డ్ చేయడానికి ఇది చాలా మంచిగా ఉపయోగపడడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ పదార్థం ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా యూటిలైజ్ చేయాలి, మొక్కలకి ఏ ప్రాసెస్లో అందించాలి అనేది అంతా చూసేసుకుందాము రండి.
ఆ పదార్థం ఇదే ఫ్రెండ్స్. ఘాటు అయితే అదిరిపోతుంది ఆ చేదునెస్. సో కాకరకాయ ఫ్రెండ్స్, హోల్ కాకరకాయ తీసేసుకున్నాను. ఎక్కువ సీడింగ్ ఉందనుకోండి, అంటే ముదిరిపోయినవి ఉంటాయి కదా, సో అవి ఉన్నట్లయితే వాటిని తీసేసేయండి. నార్మల్ లేత సీడ్సే ఉంటే డైరెక్ట్గా మిక్సీ పట్టేయండి. ఇక్కడ వచ్చేసి నేను 2 కాకరకాయల్ని తీసేసుకొని ఇలా ఫైన్గా పేస్ట్ అయితే చేసేసాను మిక్సీ జార్లో. ఇలా ప్రిపేర్ చేసుకున్న మొత్తాన్ని కూడా మనము ఇక్కడ వచ్చేసి రెగ్యులర్గా వచ్చే రైస్ వాటర్, పప్పు వాటర్, ఇతర చిరుధాన్యాలు ఏవైతే ఉంటాయో మనం యూజ్ చేసే వాటిని బట్టి, సో వాటి యొక్క వాటర్. ఇదైతే ఓన్లీ రైస్ అండ్ పప్పు వాటర్ తీసేసుకున్నాను. మీరు రెగ్యులర్ డైట్ ప్రాసెస్లో ఏవైతే యాడ్ చేసుకుంటారో వాటి నుంచి వచ్చిన వాటర్ని తీసేసుకోవచ్చు. ప్లస్ వెజిటేబుల్స్ కడిగిన వాటర్ కూడా ఇందులో ఉన్నాయి. సో ఈ 3 టైప్స్ ఆఫ్ వాటర్ తీసేసుకున్నాము. ఇందులోకి వచ్చేసి ఇది మిక్స్ చేద్దాము. జస్ట్ హాఫ్ మిక్స్ చేస్తున్నాను. ఈ వాటర్లో కలిసే విధంగా హ్యాండ్తో కానివ్వండి, లేదా మీరు ఒక చిన్న కర్రతో కానివ్వండి, స్పూన్తో కదిలించుకోవచ్చు. మెయిన్ మన హ్యాండ్సే మనం యూజ్ చేసినట్లయితే ఈవెన్గా మిక్స్ అవ్వడం జరుగుతుంది. సో మిగతా హాఫ్ అనేది ఇందులో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం ఒక ఖాళీ బకెట్లో వాటర్ నింపుకుందాము. నార్మల్ వాటర్ నింపేసుకుంటాను. సో ఇలా వాటర్ అయితే నింపేసుకున్నాం కదా. సో దాని తర్వాత ఇక్కడ మిక్స్ చేసాం కదా ఈ నీటిలో ఈ కాకరకాయ మిక్చర్ మొత్తాన్ని కూడా దీన్ని ఒక్కసారి కలిపేసేసుకొని మామూలు నీటిలో కలిపేసుకుందాం. నేను 2 మీడియం సైజు కాకరకాయని తీసేసుకున్నాను. నా దగ్గర ఎన్ని మొక్కలకైతే అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నాను. సో హాఫ్ హాఫ్ చేసి ఇప్పుడు మనము ఇదంతా కూడా ఈ మిశ్రమం మొత్తం కూడా ఈ వాటర్లో నింపేసుకున్నాం అనుకోండి, ఈ వాటర్లే మనకి పూర్తి న్యూట్రిషన్స్ అనేవి నిండడం జరుగుతుంది. ఫర్దర్గా నాకు మొక్కలకి ఇవ్వడానికి ఈ వాటర్ అయితే సరిపోదు. అందుకోసం అనేసి హాఫ్ అనేది ఇందులో యాడ్ చేశాను. సో ఏవైతే మొక్కలకి నేను ఈ రెగ్యులర్గా కడిగిన వాటర్ అందించాలి అనుకుంటున్నానో సో ఆ మొక్కలకి ఈ వాటర్ కలిపేశాను. నెక్స్ట్ సేమ్ ఇంతే క్వాంటిటీ ఈ హాఫ్ మిక్చర్ అనేది యాడ్ చేస్తాను. మీ దగ్గర ఓన్లీ 10 లేదా 15 మొక్కలు ఉన్నాయనుకోండి, వాటికి జస్ట్ ఒక్క కాకరకాయ అయితే సరిపోతుంది.
ఒకసారి పూర్తిగా కలుపుకుందాము. మీ మొక్కలకి రెగ్యులర్ ప్రాసెస్ ఏదైతే మన ఛానల్లో ఫాలో అవుతా మీ మొక్కలన్నీ కూడా రెగ్యులర్ ప్రాసెస్లో ఉన్నప్పుడు వీటిని వారానికి ఒక్కసారి ఇచ్చే ఫెర్టిలైజర్స్లో యాడ్ చేసుకోండి. లేదా ఇది కంపల్సరీ మన మొక్కలకి ఎవ్రీ 20 డేస్కి ఒకసారి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ మొక్కలకి నేను స్టార్టింగ్లో చెప్పిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే ఇది కనుక వీక్లీ వన్స్ లేదా 20 డేస్కి ఒకసారి మీరు అందించేసుకోవచ్చు. ఆ ప్రాబ్లం వచ్చిన వెంటనే మీరు మొక్కలకి అందించేస్తున్నట్లయితే మీకు ఫాస్ట్గా చిగుళ్ళు అనేవి వచ్చేస్తాయి, అంటే కొత్త ఆకులు వచ్చేస్తాయి. ప్లస్ మట్టి భాగంలోకి వచ్చేసరికి మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా హెల్తీగా అయితే ఉండడం జరుగుతుంది. సో ఇప్పుడు దీన్ని మనం మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకుందాము. ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ చూడొచ్చు, కొత్త లీవ్స్ వచ్చిన ప్రాసెస్. ఇక్కడ నుంచి నాకు పెస్ట్ అటాకింగ్ అయింది, వీటి మొత్తాన్ని నేను కట్ చేశాను. సో ఇదైతే కొత్త లీవ్స్ వచ్చాయి. సో రిజల్ట్ వచ్చేసి దీనివల్ల మనకి సో డైరెక్ట్గా మనం దీన్ని మట్టి భాగంలో ఇలా అందించేసేయచ్చు. నెక్స్ట్ షవర్ ప్రాసెస్ కంపల్సరీ. మీరు ఏదైనా ఫెర్టిలైజర్ ప్రిపేర్ చేయండి, వాటి మొత్తానికి కూడా ఇలా వర్షం పడినప్పుడు ఏ విధంగా అయితే మన మొక్కలన్నీ తడుస్తాయో ఆ ప్రాసెస్లో అయితే మనం ఇలా చేసేసుకోవాలి. ఇలా ప్రతి మొక్కలకి అందించవచ్చు. ఒక్క రకం ప్లాంట్కి మనం హైబిస్కస్ ప్లాంట్కి అందించుకోవాలి అని ఏం లేదు, అన్ని రకాల ప్లాంట్స్కి అందించవచ్చు. సో వీటి రిజల్ట్ మీకు చూపిస్తాను చూడండి. కాశ్మీర్ గులాబీ ఎంత గుత్తుగా వచ్చేసిందో అండ్ వాటరింగ్ చేసిన పద్ధతి కూడా మీరు చూడొచ్చు. ఏవెన్గా మట్టి భాగం అంతా కూడా తడిసింది, వాటర్ పైన తేలుతా లేదు, చూడొచ్చు మీరు. ఇలా ఈవెన్గా తడిసి మనం ఇచ్చిన ఏదైతే వాటర్ ఉంటుందో సో అది కషాయమైనా కావచ్చు, పెస్టిసైడ్ అయినా కావచ్చు, ఫెర్టిలైజర్ అయినా కావచ్చు, ఏ ప్రాసెస్లో అయినా కావచ్చు. సో అలా అందించేస్తున్నట్లయితే మట్టి భాగం తీసేసుకున్నట్లయితే సో మీకు ఇలాంటి రిజల్ట్ అనేవి ఉండడం జరుగుతాయి. మోస్ట్లీ మీరు గులాబీ మొక్కలకి కూడా నేను చెప్పే ప్రతి ఒక్క ఫెర్టిలైజర్ని అందించవచ్చు. ఇదిగోండి మనకి గులాబీలు. సో గులాబీ మొక్కలకి ఎక్కువ ఎక్కువ లీవ్స్ అయిపోయి చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే అయిపోతున్నాయి. సో వీటిని ఒకసారి కట్ చేసుకొని ఈ కట్ చేసుకున్న కొమ్మలు మొత్తాన్ని కూడా మళ్ళీ మనము రిపోర్టింగ్ చేసేసుకున్నట్లయితే మనకి మళ్ళీ మొక్కలు అనేవి వచ్చేస్తాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది కూడా చాలా డల్ అయిన ప్లాంట్ ఎంత మంచిగా వచ్చిందో. నెక్స్ట్ మనం మొగ్గలు స్టార్ట్ అయ్యే ప్రాసెస్ కూడా ఇక్కడ చూడొచ్చు. చిన్న చిన్న స్టెమ్స్కే మొగ్గలు చాలా పెద్ద సైజులో వచ్చే ప్రాసెస్ ఫ్రెండ్స్ ఇదంతా కూడా. సో ఈ విధంగా మనం మొక్కలకు తెగుళ్ళు పట్టకుండా రకరకాల పురుగులు, దోమలు ఇవేమి పట్టకుండా షవర్ ప్రాసెస్ అండ్ మొక్క యొక్క మట్టి భాగంలో ఇలా వాటరింగ్ కనుక చేసేసుకున్నట్లయితే ఈ పదార్థాలతో మొక్కలు అనేవి మనకి చాలా చాలా హెల్తీగా ఉండడం జరుగుతాయి. సరేనా? అన్ని మొక్కలకి ఈ విధంగా షవర్ ప్రాసెస్ చేసేసుకున్నాము. సో ఫ్లేవరింగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి సంబంధించిన అన్ని షార్ట్స్ వీడియోస్ మీకు ఇన్స్టెంట్గా అప్డేట్స్ అయితే వచ్చేస్తాయి. మీరు రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతూ ఉండాలి మీ కామెంట్స్కి ఆన్సర్స్ కోసం. సరేనా? సో చాలా ఖర్చు అనేది ఏమీ లేకుండా, శ్రమ ఏమీ లేకుండా రెగ్యులర్ చేసే పనిని ఈజీగా చేసే ప్రాసెస్ అయితే మీరు మన ఛానల్లో చూడొచ్చు. సో ఇటువంటివి మీరు కూడా మీ చిన్ని నందనవనంలో చూసుకోవాలి అనుకుంటే ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గులాబీలు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. సరేనా? మళ్ళీ కలుద్దాం.